వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మీడియా మిత్రులు పూర్తి సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేయాలని ఎంపీ అభ్యర్థి challa vamshi chand reddy కోరారు. ఆదివారం పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జర్నలిస్టులను సహకరించాలంటూ కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి challa vamshi chand reddy మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి ఎంతో సహకరిస్తున్న మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి జర్నలిస్టులందరూ సహకరించాలని కోరారు. జర్నలిస్టుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని వివరించారు. ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే అన్ని వర్గాల సమస్యల గొంతును పార్లమెంటులో వినిపించేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు వివరించారు. గత ప్రభుత్వ హయాంలో మీడియాకు స్వేచ్ఛ అనేది లేకుండా పోయిందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో మీడియాకు పూర్తి స్వేచ్ఛను ఇచ్చిందని గుర్తు చేశారు. జర్నలిస్టుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఇవాళ లాబింగ్కు ఎక్కడ తావు లేదు, పనిమంతునికే కాంగ్రెస్ పార్టీలో స్థానం ఉంది కాబట్టి ఇవాళ పార్టీ బలోపేతం చేయడానికి చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి వీటిని అందరం కూడా సమర్థంగా మనమందరం సమన్వయపరుచుకుంటూ వారు మనకి విజ్ఞప్తి చేసిరు, మన బాధ్యత. ఆ రోజు కూడా 19లో కూడా.
గౌరవ షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారికి, మాజీ శాసనసభ్యులు చౌలపల్లి ప్రతాప్ రెడ్డి గారికి, శ్యామ్ సుందర్ రెడ్డి గారికి, పిసిసి సభ్యులు బాబర్ ఖాన్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బాలరాజ్ గౌడ్ గారికి, షాద్నగర్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చెన్నయ్య గారికి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హర్నాథ్ రెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, ఐఎన్టీయూసీ నాయకులు రఘు నాయక్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మొన్న రాత్రి అధికారికంగా చల్లా వంశీచంద్ రెడ్డిని మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా అధికారికంగా ప్రకటించిన సందర్భంగా నేను నా తరపున, మహబూబ్ నగర్ ప్రజల తరపున కూడా నా మీద విశ్వాసంతో, నా మీద నమ్మకంతో పార్టీకి విధేయుడిగా ఉంటూ మహబూబ్ నగర్ ఎంపీగా నేను మహబూబ్ నగర్ ప్రాంతానికి సేవ చేయగలుగుతానని, ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల గొంతుని పార్లమెంటులో వినిపిస్తాననే నమ్మకంతో నాకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన సందర్భంగా కేంద్ర నాయకత్వానికి, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి, తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారికి, మనందరి ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలపడం జరిగింది నిన్న. ఇవాళ నన్ను పార్టీ అధికారికంగా అభ్యర్థిగా ప్రకటించిందంటే దానికి పూర్తిగా కారణం మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఇంక్లూడింగ్ ప్రత్యేకించి షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించినందుకు దాన్ని దృష్టిలో పెట్టుకొని అధిష్టానం నన్ను పార్టీ అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగింది. వారి సంపూర్ణ మద్దతుకు నాకు అన్ని విధాలుగా సహకరిస్తూ, అన్ని విధాలుగా నాకు అండగా ఉంటూ నన్ను వాళ్ళందరూ కూడా కంటికి రెప్పలాగా చూసుకుంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారికి, షాద్నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ నేను షాద్నగర్కి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల వారి అధికార గృహానికి రావడానికి ముఖ్య కారణం అధిష్టానం నన్ను అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో మీ అందరి పూర్తి సహకారం, మీ అందరి పూర్తి మద్దతు, మీ అందరి పూర్తి సమయం ఎన్నికల వరకు వీర్లపల్లి శంకర్ గారి మద్దతు, వారిని మొన్న గెలిపించినటువంటి ప్రతాప్ రెడ్డి గారి మద్దతు కానీ, శ్యామ్ సుందర్ రెడ్డి గారి మద్దతు, మా బ్లాక్ ప్రెసిడెంట్లు, మా మండల్ ప్రెసిడెంట్లు, గ్రామాలలో ఉన్నటువంటి తాజా మాజీ సర్పంచులు, ఉన్నటువంటి ఎంపీటీసీలు, పోటీ చేసినటువంటి సర్పంచ్లు, పోటీ చేసినటువంటి ఎంపీటీసీలు, గౌరవ జెడ్పీటీ సభ్యులు, గౌరవ ఎంపీపీలు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా Congress, Sevadal, SC cell, BC cell, minority cell, ST cell, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పూర్తి సహకారం నాకు అందించాలని వారిని కోరడానికి, వారి మద్దతు కోరడానికి, వారి సహకారం కోరడానికి, వారిని రిక్వెస్ట్ చేయడానికి నేను ఇవాళ షాద్నగర్కి శంకర్ గారిని స్వయంగా వచ్చి కలవడానికి నేను ఇవాళ షాద్నగర్కి రావడం జరిగింది. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. ఎట్లయితే ఏ విధంగా అయితే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి వీర్లపల్లి శంకర్ గారిని గెలిపి.